Hello, hi Telangana, hi friends, ఎట్లా ఉన్నారు భయ్యా? అందరు బాగున్నారా? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటా భయ్యా అందరికీ. భయ్యా నమాజ్కి పోదాం భయ్యా. వీడియోలు తీసుడు అయితే లేదు వీడియోలు అది, ఎందుకంటే 10 రోజులు హాలిడేస్ ఉండే కదా అన్న, ఎక్కువ ఇంట్లో ఉండే, నేను బయట వెళ్ళలేను. కాబట్టి ఇవాళ ఒక వీడియో తీద్దాం అనుకొని తీస్తాను. నమాజ్ పోతున్నది శుక్రవారం కాబట్టి ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది, స్నానం అయినా చేసినాం. ఇక పోతే చూద్దాం, మస్జిద్ దగ్గర పోదాం, కొత్తగా ఏమైనా ఉంటే తెలుసుకుందాం భయ్యా. Right, wait and see. చూడండి భయ్యా, నమాజ్కి పోయేటప్పుడు శుక్రవారం సైలెంట్ ఉంటుంది ఇది భయ్యా. ఇక్కడ మొత్తం సైలెంట్, సైలెంట్ అంటే సైలెంట్ ఉంటుంది. చప్పుడు ఉండదు, ఎప్పుడు ఉండదు, ఏమి ఉండదు భయ్యా. ఇట్లా తోపండి పోయేటప్పుడు ఆయన మొన్న నరకుడు ఆయన చెప్పలేనా, నరకుడు ఆయన అది రూమ్ కడుతుర్రు కొత్తగా రూమ్. ఎంత ఉన్నది భయ్యా చూడండి రూమ్ ఒకటి ఒకసారి. ఆ సైడ్ బాత్రూమ్, ఈ సైడ్ ఏమో చిన్న రూమ్, that's all. కానీ ఇదే డ్రైవర్ రూమ్ ఇటు ఉంటుంది భయ్యా. అన్నకి ఇట్లా రంబలాలకి వెళ్ళి పోతున్నానే, షార్ట్ కట్ అన్నమాట, టైం లేదు నమాజ్కు. అట్లా రంబాలకి వెళ్ళి పోవాలి, ఆ మూలకు పోవాలా మనం ఆ బిల్డింగ్ కాడికి. మా దగ్గరికి వచ్చేవాళ్ళు భయ్యా, మా దగ్గరకు వచ్చేవాళ్ళు అంటే ఈ ఏరియా ఏది ఉందో వెనక వెనక కానీ, ఈ పక్క కానీ, ఈ పక్క కానీ, ఎందుకంటే ఇది కొత్త ఏరియా అన్నమాట మాకు. కొత్త ఏరియా, చాలా మంచి ఏరియా, అంటే సైలెంట్ ఉంటుంది ఇది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అదృష్టం భయ్యా. అంటే వాస్తవానికి పని ఎక్కువ ఉండదు, పని ఎక్కువ ఉండదు డ్రైవర్కి, ముఖ్యంగా డ్రైవర్కి. ఎందుకంటే సిటీలో ఉంటే పని బాగా తగులుతుంది భయ్యా, ఇక్కడ ఉంటే పని బాగా తగలదు. ఓన్లీ స్కూల్సే, స్కూల్సే ఇంపార్టెంట్ ఇక్కడ. ఇట్లా ఉంది భయ్యా వివిఆర్. ఇక్కడ ఈ సైడ్ రోడ్, ఈ సైడ్ రోడే, ఈ సైడ్ మస్జిద్. అన్న ఈ బస్సులు చూస్తుర్రా అన్న భయ్యా, ఈ బస్సులు. ఇక్కడ మస్జిద్ ఉంది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ మస్జిద్, ఇక్కడ అన్ని పార్కింగ్ ఇది అంతా. ఇది బస్సులు ఉన్నాయి కదా, అక్కడ రంబాలల్లాకి వెళ్ళి, అంటే రంబాల నుంచి రంబాలల్లా అక్కడ రియాద్ రోడ్కు రంబాలల్లా పనిచేసే వాళ్ళు క్యాంపులలో ఇక్కడ నమాజ్కి వస్తారన్నమాట. అదే కనుక ఆ బస్సులు చూడండి భయ్యా, బస్సులకు ముందు ఇక్కడ బాక్స్ కనిపిస్తుందా మీకు? రైట్, ఈ బాక్స్ భయ్యా, దీన్ని జమైల్ ఖైరియా అంటారు. జమైల్ ఖైరియా అంటే ఇది చాలా మంచిది భయ్యా. సౌదీలో గొప్పతనం ఏంటంటే ఏదైనా పనికిరాని వస్తువు ఉంటే లేదా పనికి వచ్చే వస్తువులు కూడా కొన్ని కానీ దీన్ని ఇక్కడనే అంటే ఇక్కడ పెట్టిపోతారు, ఇంట్లో వేసిపోతారు. అంటే పేదవాళ్ళకు అవసరం పడతాయి కదా భయ్యా దేనికైనా, అంటే ఎందుకు వేస్ట్ పడేయాలి బల్ది డబ్బాల పడేయాలని ఇక్కడ పెట్టిపోతే ఇంట్లో వేస్తారు. ఇంట్లో వేస్తే ఇది గవర్నమెంట్ ఏం చేస్తుంది, ప్రతి పేదవారికి వీళ్ళందరికీ సప్లై చేస్తుంది భయ్యా.
అన్న ఇది వచ్చేసి భయ్యా, ఇది ఇక్కడ కూరగాయలు అమ్ముతుర్రు. ఆ కూరగాయలు అంటే ఉల్లిగడ్డ అవి ఇవన్నీ, వంకాయ, ఉల్లిగడ్డ ఇవన్నీ ఇవి 5 రూపాయలు, అది సంత్రాలు 5 రూపాయలు, ఇట్లా మంచిగా ఉంటుంది. ఇది వజూ హౌస్ అయినా ఇక్కడ వజూ చేసుకొని తర్వాత మనం నమాజ్కి వెళ్ళిపోదాం. నమాజ్ అయిపోతుంది. నమాజ్ అయిపోయిన నెక్స్ట్ వీడియో పెడతా భయ్యా, చూడది.